జై శ్రీరామ్. నా పేరు గాదె మాధవరెడ్డి, భద్రాచలం వాసిని. ఒక 10 సంవత్సరాలు ఆంధ్ర తెలంగాణ చీలిపోయిన తర్వాత ఒక మంచి శుభవార్త వింటున్నామని అనుకోవాలి. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో కూడా అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి కానీ కూర్చొని మాట్లాడినటువంటి దాఖలాలు కానీ ఆ యొక్క అనుకూలత కానీ అనిపించిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఒక మంచి శుభ పరిణామం. అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సమన్వయంతోనే ఒక మంచి చక్కటి శుభవార్తని చెప్పారు. రేపు 6వ తారీఖున ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడుకోవటం అనేది అది పెద్ద శుభ పరిణామంగా భావిస్తున్నా. భద్రాచలం రామచంద్ర మహాప్రభు స్థితిగతులే మారినాయని నేను అనుకుంటున్నా. అంటే దేవుడికి మారటం ఏమిటి అని కాదు, దేవుడు ప్రాంతం అన్యాక్రాంతం అయిపోయిన పరిస్థితి ఏర్పడది. దానికి ప్రధానమైనది భద్రాచలానికి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, అలాగే ఆంధ్రప్రదేశ్ 4 రాష్ట్రాల కూడలిలో ఉన్నటువంటి భద్రాచలానికి 36,000 ఓటర్లు ఉన్నటువంటి లక్ష జనాభా కలిగినటువంటి భద్రాచలానికి నిత్యము భారతదేశంలో ఉన్నటువంటి దేశ నలుమూల నుంచి వచ్చేటువంటి భక్తులకి కేంద్ర బిందువు అయినటువంటి భద్రాచలానికి కనీసం మనిషి చనిపోతే పక్కన పడేసి తగలపెట్టేటువంటి స్థలం లేని దౌర్భాగ్యం. రెండవది, భద్రాచలంలో మనం వాడినటువంటి పారేసిన చెత్తని కూడా పడేయటానికి లేని పరిస్థితి. ఈ పరిస్థితిలో ఎటపాక, కన్నాయిగూడెం, పిచికలపాడు, గుండాల, పురుషోత్తపట్నం అనే 5 గ్రామ పంచాయతీలు భద్రాచలం పరిధిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో విలీనం అయిపోవడం, ఆ భౌగోళిక మ్యాప్ ప్రకారంగా మరి ఎవరిచ్చారో అప్పట్లో అది అత్యంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో అది ఇచ్చారు. అది ఇవ్వటం వల్ల భద్రాచలంలో ఉన్న జనాభా ఇటు, భద్రాచలంలో ఉన్నటువంటి రాముడు ఇటు, రాముడికి చెందినటువంటి భూములు ఆంధ్రప్రదేశ్లో ఉండటం ఇది అత్యంత దౌర్భాగ్యం అని చెప్పుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో అటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కావచ్చు, ఇటు తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, మొన్న జరిగినటువంటి శాసన మండలి ఎలక్షన్లో, శాసన నియోజకవర్గ ఎలక్షన్లో, పార్లమెంటు నియోజకవర్గంలో కూడా రెండు ప్రభుత్వాలు కూడా ఖచ్చితమైన నిర్దేశమైన మాట ఇచ్చారు వాళ్ళు. ఈ 5 పంచాయతీలు తెలంగాణలో కలపటం వల్ల రాముడు, రాముడికి చెందిన ఆస్తులు తెలంగాణలో ఉంటాయని ఆంధ్రప్రదేశ్ వారు కోరుకోవటం, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి వారు, తెలంగాణ ప్రజలు, భద్రాచలం ప్రాంత ప్రజలు, భద్రాచలం రామ భక్తులు కోరుకోవటం, ఇది ఆ కోరుకున్న ప్రకారంగానే రెండు ప్రభుత్వాలు ముందుకు రావడం, ఆ ప్రభుత్వాల ముఖ్యమంత్రులే సాక్షాత్తు ఇద్దరు ముఖ్యమంత్రులు రేపు 6వ తారీఖు కూర్చోవడం అంటే ఇది 100కి 1000% జరిగి ఈ రామునికి వనవాసం అరణ్యవాసంలో 16 ఏళ్ళు ఎలా గడిపాడో తెలియదు కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఈ రామభక్తులుగా భద్రాచలం పట్టణంలో ఉన్న ప్రజలు పడే అవస్థలు, వ్యవస్థలు ఇవన్నీ కూడా చిన్న భిన్నమైన పరిస్థితుల్లో ఈ ఐదు పంచాయతీలు భద్రాచలంలో కలవటం వల్ల అసలు భద్రాచలానికి ఇంకా ఎటువంటి సమస్య కానీ ఎటువంటి అనుకూలమైన పరిస్థితులే తప్ప ఇది ఎటువంటి వేరే వ్యతిరేక పరిస్థితులు ఉండవు. కాబట్టి ఈ ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా సానుకూలంగా ఉన్నారు, సమిష్టిగా పోరాడుతున్నారు. వీరిద్దరు అనుకుంటే గాని కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది రెండు ప్రభుత్వాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు చక్కటి కంకణం కట్టుకొని ఉన్నారు. అది ఒక రాష్ట్ర, రెండు రాష్ట్రాలకు సుభిక్షం, రాముడికి సుభిక్షం, రాముడు భక్తులకి సుభిక్షం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ ప్రజలు పడే అవస్థలు, దీనావస్థలు, ఆ పరిస్థితుల్లోంచి ఈ 5 పంచాయతీలు కలవటం వల్ల ఇక్కడ ప్రజలకు ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితి కూడా చాలా అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రజలు అభివృద్ధి చెందటానికి కూడా, ఇండ్లు కట్టుకోవడానికి కూడా, మున్సిపాలిటీ అవటానికి కూడా ఒక సాంకేతిక లోపం లేకుండా, భౌగోళిక లోపం లేకుండా, ఎకనామికల్ లోపం లేకుండా చక్కటి భౌతవ్యం ఉంటుంది. రాముడిటుండి రాముడు భూములు 1000 ఎకరాలు సుమారు ఆంధ్రప్రదేశ్లో ఉంటే మరి ఇక్కడ అధికారులకి అక్కడ అధికారులకి సమన్వయం కుదరక ఆ లోపించటం వల్ల రాముడు కూడా భేదవాడైపోతున్నాడు, రాముడు కూడా అనాథుడైపోతున్నాడు. అటువంటి రాముడు మీద మంచి అనుగ్రహంతో ఈ భక్తులుగా ఉన్నటువంటి ఆ రాముడు లాంటి పేరు పెట్టుకున్న రేవంత్ అన్న, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎంతో అమితమైన భక్తుడు, ఎంతో రాముడు భక్తుడు. అదే కాకుండా భద్రాచలానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరకట్టలు నిర్మించి భద్రాచలం అభివృద్ధి బాటలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు. కాబట్టి వారు ఖచ్చితంగా భద్రాచలాన్ని ఒక దిశానిర్దేశాన్ని ఇచ్చేసి ఈ 5 పంచాయతీల్ని తెలంగాణ భద్రాచలం ప్రాంతంలో, భద్రాచలం మండలంలో, భద్రాచలం పట్టణంలో కలిసే విధంగా చేస్తే రాముడు భక్తులుగా, రాముడుగా, రాముడు ఆశీస్సులు మీకుంటాయి. రామ భక్తులుగా ఈ డివిజన్లో, ఈ జిల్లాలో, భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆశీస్సులు మీ ముఖ్యమంత్రులు ఇద్దరి మీద ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రాముడు అనుగ్రహంతో మీరు ముందు ముందు ఇంకా రాజకీయంగా ఎన్నో స్థితికి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ప్రజలను నమ్ముకున్న దాన్ని వమ్ము చేసుకునే విధంగా, ప్రజలకి మీరు వమ్ము చేసుకునే విధంగా కాకుండా ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇద్దరు ముఖ్యమంత్రులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.